నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఈజీగా చేసుకునే చిన్న రెసిపీ, సింపుల్గా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు పది నిమిషాల్లో రెడీ చేసుకునే రెసిపీ ఇది ఎగ్ ఫ్రై అండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి వీడియోలోకి వెళ్ళి చూద్దాము ఎలా ప్రిపేర్ చేయాలో. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా మనకి కూరగాయలు అలాగే ఏం లేనప్పుడు అప్పటికప్పుడు రెడీ చేసుకునే సింపుల్ రెసిపీ అనమాట. ప్రతి ఒక్కరు కూడా వంట రాని వారు కూడా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇక్కడ నేనైతే ఐదు ఎగ్స్ తీసుకున్నాను, నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను. నేను మీడియం సైజు ఉల్లిపాయలు నాలుగు తీసుకున్నాను. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని ప్రాసెస్ చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక ఆరు పావులు అయితే ఆయిల్ వేసాను. ఉల్లిపాయలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. ఆరేడు పావులు వేసాను నేనైతే. ఇది కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు
గింజలు వేసుకుందాము. అలా వేసుకున్న తర్వాత ఇవి కొంచెం చిటపటమన్న తర్వాత మనం ఉల్లిపాయలు కట్ చేసాం కదా, నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాను. ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి నిలువుగా చీల్చి వేసాను. ఇప్పుడు అవి వేసేసుకున్నాము ఆయిల్లోనైతే. ఇవి ఫ్రై చేసుకుందాము. బాగా వేయించుకోవాలన్నమాట, వేగిపోవాలి. ఉల్లిపాయ పచ్చితనం అనేది లేకుండా వేయించుకుంటే వాసన అనేది లేకుండా ఉంటుంది ఎగ్ ఫ్రై అయితే. మరి ఈ విధంగా వేయించుకుందాము. ఒక ఎండుమిర్చి వేసాను, కొంచెం కరివేపాకు వేసుకుందాము. పది నిమిషాల్లో అయిపోతుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు మనకి కొంచెం త్వరగా మగ్గిపోవాలి అంటే మనం కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే త్వరగా ఉడికిపోతుంది. తగినంత సాల్ట్ వేస్తున్నాను. అది వేసుకున్నాక ఒకసారి కలుపుకుందామండి. ఈ విధంగా కలుపుకుందాము. త్వరగా వేగిపోతుంది అనమాట సాల్ట్ వేస్తే. ఒక స్పూన్ పసుపు తీసుకొని వేసాను. ఒక చిటికెడంతా మెంతిపొడి వేసాను. చాలా బాగుంటుంది మెంతిపొడి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇలా మెంతిపొడి వేసి వండుకోవటానికి ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఈ విధంగా కలిపేసాను. అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి దగ్గరుండి. మరి ఎందుకంటే మనం పొడులు కనుక వేస్తున్నాం కదా, అడుగు పడుతుందన్నమాట. మసాలా పొడులు వేస్తున్నాం కదా, అడుగు పడుతుంది. అందుకే దగ్గరుండి కలుపుకోవాలి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా వంట రాని వారైనా సరే. ఒక స్పూన్ ధనియా పొడి వేసాను. ఒక చిటికెడంతా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసాను. అలా వేసుకున్న తర్వాత కలుపుకుందాము ఈ మసాలాలు అయితే. కూరగాయలు మనకి ఇంట్లో సడన్గా అయిపోయినట్లు ఉంటే ఇలా ఇలాగ ఈజీగా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక చిన్న స్పూన్ అంతా అల్లం పేస్ట్ వేసాను. అది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాము. ఒక రెండు నిమిషాలు అలా వేయించుకుంటే పచ్చివాసన పోతుంది. ఇవన్నీ వేసాం కదా, అడుగు పడుతుంది. అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లో కానీ లేదంటే సిమ్లో కానీ పెట్టుకొని ఉడికించుకుంటే అడుగు పట్టకుండా ఉంటుంది. చూడండి, మనకి ఒక ఎనభై శాతం అయితే ఉల్లిపాయ వేగిపోయింది. అలా వేయించుకోవాలండి.
ఇప్పుడు ఒక స్పూన్ అంతా కారం వేసాను. మీరు కారం అయితే ఎంత తినగలరో అంత చూసి వేసుకోండి. నేనైతే ఈ ఉల్లిపాయలకు తగినంత వేసాను, ఒక స్పూన్ అంతా. మనం కారం అయితే ఎవరికి టేస్ట్ తగినట్లు వాళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అది ఉడుకుతుంది కదా, ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఈ స్టేజ్లోనే మనము ఈ ఎగ్స్ అనేవి వేసుకుందాము. అలా వేసుకున్న తర్వాత ఇవి చందమామలా ఉన్నాయి కదా, అవి కొంచెం అటు ఇటు కదిపితే అవి కూడా ఉడికిపోతుంది అనమాట. పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది ఎగ్. అలా కలుపుకోవాలి. అలా కలుపుకుంటే కలిసిపోతుంది మనకంతా కూడా ఈవెన్గా ఉడికిపోతుంది అనమాట. వాసన అనేది ఉండకుండా ఉంటుంది. ఈ విషయాన్ని గమనించండి. తెలియని వారు ఎవరైనా ఉంటే, వంట రాని వారు ఉంటారు కదా, అలాంటి వారు చూస్తే అర్థమవుతుంది, అందుకనే చెప్తున్నాను. చూడండి, ఈ విధంగా మనకి ఇలా పీసుల కింద కావాలంటే కూడా అలాగా ఉడికించుకోవచ్చు. లేదు మనకి అలా కొంచెం మొత్తం కలిపేసుకొని చిన్న చిన్న పీసులుగా ఉంచుకోవాలంటే కూడా ఉంచుకోవచ్చు, అది మన ఇష్టము. అంత పెద్ద పీస్ కాకపోయినా ఇలా ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడుకుతుంది కూడా. ఇలా ఉడికించుకుంటే వాసన అనేది లేకుండా ఉడుకుతుంది. ఈ విధంగా ఉడికించుకోవాలి. చూడండి, మనకి లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసాను. అలా వేసుకున్న తర్వాత ఫ్రైలో దేనిలోనైనా కొంచెం కసూరి మేతి వేస్తే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. అందుకనే ఈ విధంగా వేసుకోవాలి. మనకి రెడీ అయిపోయింది కూడా. ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది చూడండి. పైకి కొంచెం కొత్తిమీర వేసాను. అలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం డిష్ అవుట్ చేసుకుందాము. రెడీ అయిపోయింది మనకి ఎగ్ ఫ్రై అయితే మొత్తం రెడీ అయిపోయింది. ఈ విధంగా చేసుకుంటే ఈజీగా అవుతుందండి. పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే రెసిపీ అండి ఇది. ఎంతో గుమగుమలాడే ఎగ్ ఫ్రై రెడీ అయిపోయింది. ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా ఒకరోజు చేసి చూపిస్తాను. మరి ఇప్పుడైతే ఎగ్ ఫ్రై చేశాను. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా కమ్మగా ఉంది. ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా చూడండి వీడియో అయితే. మీరు చేయవలసిన పెద్ద సహాయం ఏదైనా ఉందంటే నాకు ఒక లైక్ ఇవ్వండి, వీడియో ఓపెన్ చేయండి. Thank you, bye bye.
భోజన ప్రియులందరికీ నమస్కారాలు. నేను అప్పారావు జబర్దస్త్ ఆర్టిస్ట్. మన ఇంట్లో మంచి మంచి నాన్ వెజిటేరియన్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? మంచి మంచి వెజిటేరియన్స్ ఐటమ్స్ తయారు చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకా స్వీట్స్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? అందరూ స్వీట్స్ ప్రియులందరూ కూడా ఒకే ఒక చిరునామా, దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్. మీరందరూ ప్రేమతో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ పక్కనే ఉన్న ఐకాన్ బెల్ని టచ్ చేస్తే మా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. కాబట్టి ఇదంతా నేను చెప్తున్నది కుమార్ గారు హైదరాబాద్లో ఒక మంచి రూపశిల్పి అంటే మేకప్ చీఫ్గా ఉంటూ ఎన్నో విజయవంతమైన సినిమాలు పనిచేశారు. వారి ద్వారా భోజన ప్రియులందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేద్దాం, మంచి మంచి వెరైటీ ఆఫ్ స్వీట్స్ పరిచయం చేద్దాం, మంచి మంచి వెజిటేరియన్స్ వంటకాలను పరిచయం చేద్దాం అనే ఉద్దేశంతో సత్సంకల్పంతో వారు స్టార్ట్ చేసినటువంటి దుర్గా కిచెన్స్ మీరందరూ సపోర్ట్ చేసినట్లయితే వారు ఏదైతే అనుకున్నారో అదంతా సఫలీకృతం అవుతుంది. కాబట్టి కుమార్ గారు, I wish you good luck and God bless you. Durga Kitchens start చేసి అందరికీ మంచి మంచి వంటలు పరిచయం చేస్తున్నందుకు, నేను కూడా భోజన ప్రియుని కాబట్టి ఈ వీడియో నేను ప్రేమపూర్వకంగా చేస్తున్నాను. మీరందరూ దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహం దుర్గా కిచెన్స్ యూట్యూబ్ ఛానల్కి చాలా చాలా అవసరం. Good luck sir. Thank you.